ఇంకా చేస్తున్నా సో సో మళ్ళీ చెల్లెళ్ళు
ఆశ నీ మొహం మీద ఆశ కనిపించట్లే అసలు?
క్యాబ్ అసలు నేను చదువుకుంటున్నా.
చదువుకుంటున్నావా?
అందుకనే కనిపిస్తున్నా.
చదువుకుంటుంది అందుకే కనిపించట్లేదంట మొహం.
ఎందుకనే
ఎక్కడికి వెళ్ళిద్ది నీ మొహం చదువుకుంటే?
గుంతుకు చేస్తుంది.
బుక్లోకి వెళ్ళిపోద్దా?
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా బుక్లోకి ముఖం?
చూడు.
ఏంటి?
అక్క ఎగతీతుంది.
ఏం చేస్తుంది?
ఎగతీతుంది.
డిస్టర్బ్ చేస్తుందా? ఏం చేస్తున్నావు నువ్వు?
డ్రాయింగ్ వేసుకుంటున్నావు.
డ్రాయింగ్ వేసుకుంటున్నావా? ఎవరిది? ఎవరు డ్రాయింగ్ వేస్తున్నావు?
అమ్మ.
నేను అమ్మనే.
ఊ డాడీ అమ్మ.
నేను డాడీ అమ్మనా? ఉమ్.
నాకు బ్లూ పెన్ కావాలి.
ఏయ్ అమ్మ బొమ్మ వేస్తున్నావా aashriya? ఏం బొమ్మ వేస్తున్నావు? అక్క బొమ్మ వేస్తున్నావా?
ఆహా డ్రాయింగ్ ఎత్తున్నా.
డ్రాయింగ్ ఏం డ్రాయింగ్ వేస్తున్నావు?
అక్కడికి ఇంగచ్చ.
ఉం, ఏం డ్రా- ఏంటది?
అక్కడ అక్కడికి. ఓహో ఇక్కడ.
చెప్పినప్పుడు నేను
ఇప్పుడు ఏమేది నాకు?
నీ బొమ్మే.
నమ్మ.
ఆ.
చిచి నమ్మ.
ఏ బాగోద్దా నీ బొమ్మేస్తే?
బా.
ఉం. aashriya
Good girl good girl bad girl.
aashriya good గర్లా బ్యాడ్ గర్లా? aashriya
కొంచెం బ్యాడ్ గర్ల్ కొంచెం గుడ్ గర్ల్.
aashriya కొంచెం బ్యాడ్ గర్ల్ కొంచెం గుడ్ గర్లా? అమ్మ బాబోయ్.
నానా?
నాన్న కొంచెం గుడ్ గర్ల్ కొంచెం
గుడ్ బాయ్.
గుడ్ బాయ్. కొంచెం బ్యాడ్ గర్ల్ కొంచెం good boy. Good girl good bad girl కాదు.
ఏ ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నా? కొంచెం జుట్టు సరి చేసుకో మొహం కనిపించట్లా.
ఎంత కలర్స్ ఉండొచ్చు
అమ్మా కనిపిస్తుంది ఇప్పుడు.
ఎందుకంటే క్యాప్ వైట్ కదా వైట్ వైట్ అలానే ఉంటాయి మొత్తం ఇదైతే ఇలా చేసేసా బ్లూ బ్లూ చేసుకోవాలి బ్లూ కొంచెం కయాకొచ్చుతుంది
కటింగ్ ఏం చేయమా?
అదిలే వచ్చేసింది
ఏ? నార్మల్గా వచ్చేసిందా?
అమ్మకు
ఇప్పుడు ఎవరు బొమ్మ వేస్తున్నావు?
నాన్నమ్మ
తొందరగా వేయి మరి.
ఇప్పుడు ఇది ఎత్తనా
ఏంటది?
ఇది
ఏంటది?
డ్రాయింగ్
డ్రాయింగా?
ఇది
ఉమ్, ఏ కలర్ అది? ఉమ్, ఏం కలర్?
నాట్కర్ నాట్కర్
ఏంటి? నాన్ కలరా?
నాట్కర్
నైట్ కలరా? నైట్ కలర్ కూడా ఉంటుందా తల్లి?
డాడీ నాట్కర్
ఏమైంది? అదేం కలర్?
నేనే
నువ్వే చేసావా?
నేనే చేయ
అదేం కలర్ చెప్పు.
నేనే చేశాను కదా
నువ్వే తీసావు కలర్ పేరు చెప్పు.
నేను తీసి చేశా ఇంకా
వేసేసావా నాన్న బొమ్మ?
ఇలా
ఇంకెప్పుడు వేస్తావు?
లేదు
నైట్ వేస్తావా? ఇదే నైట్.
ఇదే నాన్న బొమ్మ ఇదే నాన్న బొమ్మ ఇదే నాన్న బొమ్మ
ఐస్ క్రీమ్ బాగా తిన్నావు నువ్వు?
కింద
ఏ జలుబు వచ్చేస్తుంది అందుకని తీసుకురమ్మంటావు ఇంకా ఐస్ క్రీము?
దరబోచెత్తుంది అనుకుని తీసుకుంటా
మరి జలుబుగా ఉందిగా నీకు?
అయినా పర్లేలే
నేను తినేస్తావా? ఏమైంది?
మొత్తం వచ్చేసింది మొత్తము
ఉమ్, పర్లేదు తీసుకో మళ్ళీ తీసుకో.
మళ్ళాను మళ్ళీ తీసుకున్నా చిక్కు చిక్కు చిక్కు.